హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో ఎలాంటి సాసులు వాడకుండా అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే చాలా టేస్టీగా మంచూరియా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తామండి. ఇందులో సాసులు ఎలాంటి వాడట్లేదు కాబట్టి పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మంచూరియా రెసిపీ కోసం ముందుగా హాఫ్ కేజీ క్యాబేజ్ తీసుకోవాలండి. క్యాబేజ్ని తురుమైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా సన్నగా కట్ చేసుకునైనా తీసుకోవచ్చు. దీనిలోనే ఒక మీడియం సైజ్ క్యారెట్ని సన్నగా తురుముకుని తీసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పావు చెంచా పసుపు, ఒక చెంచా కారం వేసుకోవాలి. అలానే ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలి. అలానే రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచూరియా చాలా క్రిస్పీగా బాగా వస్తాయండి. ఇవి వేసుకున్న తర్వాత పిండి క్యాబేజ్ కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలాలన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలో సరిపడగా నీళ్లు పోసుకోవాలి. క్యాబేజ్లో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు, చాలా తక్కువ చూసుకుని పోసుకోవాలి. ఇలా పావు కప్పు వరకు నీళ్లు పోసుకుని పిండిని మనం పకోడీ పిండి ఎలా అయితే ఉంటుందో అలా కలుపుకోవాలి. పిండి ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. మనం బయట మంచూరియా బాల్స్ ఎలా అయితే చేస్తారో అదే సైజులో, నిమ్మకాయ కంటే కొంచెం బాగా తక్కువ సైజులో బాల్స్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో పట్టినన్ని మంచూరియాలు వేసుకుని వీటిని ఒక సైడ్ బాగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని టూ సైడ్స్ బాగా దోరగా వేగనివ్వాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ మంచూరియా క్యాబేజ్తోనే కాకుండా కాలీఫ్లవర్తో కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చండి. ఇవి బాల్స్ అన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక జాలిగరిటలోకి తీసుకోవాలి. ఈ మంచూరియా అయితే ఆయిల్ కూడా అస్సలు అబ్జర్వ్ చేయలేదండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకున్నాయి. ఇలా మంచూరియాలన్నీ బయటకు తీసుకున్న తర్వాత ఈ ఆయిల్లో మరికొన్ని మంచూరియాలు వేసుకోవాలి. ఇలా పిండితో మీకు ఎన్ని అయితే అన్ని బాల్స్ లాగా చేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ మంచూరియాలో ఎలాంటి సాసులు వాడట్లేదు కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో మీడియం సైజు రెండు టమాటాలు వేసుకుని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీనిలో రెండు మూడు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకుని వీటిని కాస్త వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త దోరగా వేగిన తర్వాత దీనిలో ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసిన కరివేపాకు రెండు మూడు చెంచాల వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక చెంచా గరం మసాలా, అలానే రెండు చెంచాలు కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పావు చెంచా పసుపు వేసుకోవాలి. వేసుకుని ఈ కారం మసాలాలన్నీ ఆనియన్స్కి పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకుని దీనిలో సరిపడగా ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత అన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక చెంచా కార్న్ఫ్లోర్లో మూడు నాలుగు చెంచాలు వాటర్ మిక్స్ చేసుకుని ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవాలి. అలానే పైనుంచి మరొక అరకప్పు నీళ్లు కూడా పోసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కాస్త చిక్కగా అయింది కదండి. అరకప్పు నీళ్లు పోయడం వల్ల మళ్ళీ లిక్విడ్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇవి వేసి వాటర్ వేసిన తర్వాత వాటర్ ఒకసారి బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మంచూరియాలన్నీ వేసుకోవాలి. వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మొత్తం మసాలా మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తున్నప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. వేసుకుని కొత్తిమీర మొత్తం మసాలాలు మిక్స్ అయ్యేటట్లు ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉండే మంచూరియా రెసిపీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా తక్కువ ఐటమ్స్తో ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ మంచూరియా రెసిపీ కనుక నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.